హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నిమ్మకాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మొదటగా రైస్ తీసుకొని దానిలో పసుపు, కరివేపాకు, దానికి తగినంత సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకొని రైస్ అంతా కలుపుకోవాలి. అలా కలుపుకున్న రైస్ని కొద్దిగా కొంతసేపు ప్రక్కన పెట్టుకోవాలి. ఇలా కనుక నిమ్మకాయ పులిహోర చాలా సింపుల్గా చేసుకొని పిల్లలకి లంచ్ బాక్స్లో, మనకి బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవడానికి చాలా బాగుంటుంది. వంటలు రాని వాళ్ళు ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఆ రైస్ ప్రక్కన పెట్టి ఇప్పుడు కడాయి పెట్టుకుని దానిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేగైన తర్వాత, హీట్ అయిన తర్వాత దానిలో ఆవాలు, సాయమినపప్పు, పచ్చిశనగపప్పు, కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకోవాలి. అవి వేగాక కొంచెం పల్లీలు, పచ్చిమిర్చి, తురు కరివేపాకు, తురుము పెట్టుకున్న క్యారెట్, ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇది వేగాక ఈ మిశ్రమాన్ని తీసుకెళ్ళి రైస్లో కలపాలి. కొద్దిగా సిమ్లో పెట్టి వేయించాలి, ఎందుకంటే మాడిపోతే. ఇలా వేగాక ఈ మిశ్రమాన్ని తీసుకెళ్ళి రైస్లో కలపాలి. నేనైతే నిమ్మకాయ రసాన్ని నేను తాలింపులో వేయనండి, ఎందుకంటే కొంచెం చిరు చేదు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకని నేను రైస్లోనే కలుపుతాను, అది కూడా ఆఖరిలో కలుపుతాను. అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ఇట్లా చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.